ఈరోజు ఇండియా గేట్ దగ్గర ఉన్నాం. ఈ ఇండియా గేట్ అన్నది ఎవరైతే మన జవాన్లు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళకి గుర్తుగా కట్టినది. అలాగే సుభాష్ చంద్రబోస్ తాలూకా అది కూడా ఉన్న పరిస్థితి. ఈ దేశం ఏకతగా ఉండాలి, భిన్నత్వంలో ఏకత్వం సాధించాలన్న దానికి నిదర్శనమే ఇక్కడ మనం చూస్తే అర్థమవుతా ఉంది. ఇండియా గేట్ సందర్శించడానికి అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు రావడం, ఫోటో తీసుకోవడం, భారత్ మాతాకి జై అంటాం, వాళ్ళ దేశభక్తిని చాటుతున్న ఇలాంటి పరిస్థితులలో ఈ దేశంలో ముఖ్యంగా మతతత్వ శక్తులను ఎదిరించాలి. మతతత్వ శక్తుల ద్వారానే ఈ దేశం విచ్ఛిన్నమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో మతతత్వ శక్తులను ఎదిరించగలిగిన ఒకే ఒక్క పార్టీ, అది సామాన్యుల పార్టీ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ. సో ఈరోజు ఢిల్లీ ప్రచారంలో మేము చూసాం, అన్ని వర్గాలు, ఒక్క వర్గం కాదు, హిందువులు మా పార్టీ అంటున్నారు, ముస్లింలు మా పార్టీ అంటున్నారు, అలాగే క్రిస్టియన్లు కానీ, అలాగే అన్ని వర్గాలు, ముఖ్యంగా సిక్కులు కానీ, ఇలాంటి పార్టీ గెలవాలని మనందరం కూడా కోరుకుందాం. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఎప్పుడు కూడా సెక్యులర్ భావజాలం ఉన్నవాళ్ళు, ఆత్మగౌరవంతో బతకాలనుకునే వాళ్ళు, సో ప్రజాస్వామ్యం ఉండాలనుకునే మన తెలుగు ప్రజలందరూ కూడా, ఇది అన్న ఎన్టీ రామారావు స్ఫూర్తి. ఆ రోజు కూడా ఫెడరల్ స్ఫూర్తిలో కేంద్రం పెత్తనం ఒప్పుకోవద్దన్నట్లు ఆ రోజు యుద్ధం చేసిన పరిస్థితి. అలాంటి పరిస్థితి ఈ దేశంలో ఈరోజు ఉంది. కాబట్టి బీజేపీ నియంతృత్వ పోకడలను మనం ఎదిరించాలంటే ఢిల్లీ ప్రజలందరూ కూడా విఘ్నతతో ఈ మతతత్వ బీజేపీని ఓడించాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని నాశనం చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే బీజేపీనే. మన ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ వ్యవస్థని వెన్నుముక లేని పార్టీలుగా చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే బీజేపీ పార్టీని. మన జాతి అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్న పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ పార్టీని. ఈ దేశంలో రైతులను ఖలిస్తాన్ ఉగ్రవాదులు అంటున్న దుర్మార్గ పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీని. దేశ మూలవాసులైన ముస్లింలను దేశ ద్రోహులుగా చూపిస్తున్న పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీని. దేశంలో దళితుల మీద దాడులు, అంబేద్కర్ను అవమానించే పరిస్థితి, దేశ రాజ్యాంగాన్నే మార్చే పరిస్థితి అంటే వీటన్నిటినీ మనం ఎదుర్కోవాలంటే మీరందరూ కూడా భారత్ మాతాకి జై అని సామాన్యుల పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకి తెలుగు వాళ్ళందరూ కూడా ఓటేసి సత్తా చూపించాలనేది తెలుగు ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం.